తన దగ్గర నిలబడ్డానికి నాకు సిగ్గుగా ఉంది. అలాంటి మనిషిని నా భర్త అంటే నువ్వసలు ఎలా నమ్ముతున్నావు? చందా అడగడానికి వచ్చినట్టున్నాడు. కాస్త డబ్బిచ్చి వీడిని వెంటనే పంపించేయి. ఎందుకంటే వీడు నా భర్త ఎప్పటికీ కాదు.
Shiva ఎయిర్పోర్ట్లోకి అడుగు పెట్టడానికి పరుగులు పెడుతూ వచ్చాడు. కానీ తన అవతారాన్ని చూసి అక్కడ ఉన్న సిఐఎస్ఎఫ్ గార్డ్ తనని లోపలికి వెళ్ళనివ్వలేదు.
ఏ, ఎక్కడికి వెళ్తున్నావు?
సార్, ఇంకో 30 నిమిషాలు యుఎస్ ఫ్లైట్ ఉంది సార్. ప్లీజ్ సార్.
అదంతా కాదు, ముందు నువ్వు టికెట్ చూపించు.
టికెట్ లోపలుంది నా మేనేజర్ దగ్గర. ప్లీజ్ సార్.
ఏ నడు, అలా కుదరదు. బేకారి, ఇది ఎయిర్పోర్టు, బస్ స్టాండ్ కాదు. దూరిపోతున్నావు వచ్చి, వెళ్ళెక్కడి నుంచి.
సార్ మీకు దండం పెడతాను, నా ఫ్లైట్ ఉంది యుఎస్కి అరగంటలోనే. ప్లీజ్ సార్, టికెట్ లోపలుంది.
ఏ బేకారి, నీ బట్టలేమో మాసిపోయాయి, చెప్పులకేమో చిల్లులున్నాయి. ఏమంటున్నావు? నీకు ఫ్లైట్ ఉందా అరగంట తర్వాత, అది యుఎస్కి? అరే కలలో అయినా చూసావా నువ్వు ఏరోప్లేన్ని? పో బయటికి పో.
మీకు దండం పెడతాను సార్, నా ఫ్లైట్ ఉంది సార్. ప్లీజ్ సార్, వెళ్ళనివ్వండి ప్లీజ్.
నువ్వు ఇలా వెళ్ళవు కదా? వెళ్ళు, వెళ్ళెక్కడి నుంచి.
Please sir, please sir, sir please sir, sir.
అరే వెళ్ళు, చావగొట్టి పనికి రాకుండా చేస్తాను నిన్ను, అర్థమైందా?
ఓయ్ ఆగు
అప్పుడే శివ భార్య సురభి అక్కడికి వచ్చింది. తను ఆ ఊళ్ళోనే చాలా డబ్బున్న సికా ఫ్యామిలీ మెంబర్. తన భర్త శివ సిఐఎస్ఎఫ్ సెక్యూరిటీ ముందు కాళ్లా వేళ్లా పడడం చూసింది. శివ సురభిలు కేవలం పేరుకే భార్యాభర్తలు. ఎందుకంటే సురభి వాళ్ళ తాతయ్య బలవంతం వల్లే ఆ పెళ్లి జరిగింది. ఆ తర్వాత శివ సురభి వాళ్ళింట్లో ఇంటల్లుడిగా నౌకరిలా కాలం గడుపుతూ ఉన్నాడు.
మిస్టర్ బికారి, నువ్విక్కడేం చేస్తున్నావు? నీకు తెలుసు కదా, ఒక ముఖ్యమైన ఇన్వెస్టర్ వస్తున్నాడు. తనకి welcome చెప్పడానికి నేను ఇక్కడ దాకా వచ్చాను. నువ్వు ఇక్కడ నువ్వేం తమాషా చేయొద్దు. నువ్వు ఏ పని మీద వచ్చినా సరే అది వదిలేసి ఇక్కడి నుంచి వెళ్ళిపో, వెళ్ళిపో.
సురభి, ఎమర్జెన్సీ పని మీద అమెరికా వెళ్ళాలి. నా దగ్గర టికెట్ ఉన్నా వాళ్ళ లోపలికి వెళ్ళనివ్వడం లేదు. ప్లీజ్ ప్లీజ్ నాకు హెల్ప్ చేయి please.
How dare you! ఇంకోసారి నా మీద చెయ్యేస్తే ఊరుకునేది లేదు. అమెరికా వెళ్తున్నావా నువ్వు? నాకు అమెరికా స్పెల్లింగ్ చెప్పు. స్పెల్లింగ్ వచ్చా అమెరికాకి? పోనీ నీకు అమెరికాకి టికెట్ ఇప్పించిన పనికిరాని వెధవెవడో చెప్పు.
నిజంగానే చోలేపూరి అమ్ముకునే ఒక సాధారణ వ్యక్తి అయిన శివకి అమెరికాతో ఏం సంబంధం ఉంటుంది?
నోరు మూసుకుని ఆఫీస్కెళ్ళు. నేను తీసుకొచ్చే ఇన్వెస్టర్స్కి భోజనాలన్నీ సరిగ్గా ఉండేలాగా ఏర్పాటు చేయి. ఏదన్నా తేడా చేసే ముందు ఒక్కసారి ఆలోచించు. లేకపోతే దేశం వదిలి వెళ్లడం సంగతి తర్వాత ఈ ఊరు నీ ఇల్లు వదిలి వెళ్ళడానికి 100 సార్లు ఆలోచించేలాగా నీకు బుద్ధి చెప్తాను. నేను వేసే శిక్ష నీ నీడ కూడా భయపడేలా చేస్తాను.
ప్లీజ్
ఇంకోసారి చెప్తున్నా నేను.
సురభి, ఇది ఎమర్జెన్సీ, ప్లీజ్ హెల్ప్ మీ.
అప్పుడే సురభితో పాటు వచ్చిన తన బిజినెస్ పార్ట్నర్ రాహుల్ తనతో,
ఈ బికారితో మాటలేంటి సురభి? ఓ 50 రూపాయలు ఇచ్చి వీడిని తరిమే.
మర్యాదగా మాట్లాడు, తను నా భార్య, అర్థమైందా?
వీడేమంటున్నాడు సురభి? వీడు నీ భర్త.
రాహుల్ అన్న మాట విని సురభి ఒక్క నిమిషం బ్లాంక్ అయిపోయింది. ఆ తర్వాత ధైర్యాన్ని కూడదీసుకుంటూ,
Come on Rahul, like seriously, I mean look at him. వీడి మాటలు నమ్ముతున్నావా? వీడి అవతారం చూడు.
కొట్టి నీ మొహాన్ని పచ్చడి చేసే ముందే నువ్విక్కడి నుంచి వెళ్ళిపో.
శివ తన తలరాతకు లోలోపలే బాధపడుతూ అక్కడి నుండి బయలుదేరాడు. ఇంతలో అకస్మాత్తుగా ఓ నల్ల రంగు కారు ఎయిర్పోర్ట్ దగ్గరికి వచ్చింది. అందులో నుంచి ఊళ్ళోనే పెద్ద బిజినెస్ మ్యాన్ అయిన నితిన్ వర్మ కిందకి దిగుతూనే తన చూపు శివ మీద పడింది. తనను చూస్తూనే పరిగెత్తుకుంటూ వెళ్ళాడు నితిన్ వర్మ.
మిస్టర్ శివ, మీరా? మీరు నన్ను గుర్తుపట్టలేదా?
మిస్టర్ నితిన్ వర్మను గుర్తుపట్టంది ఎవరు? సురభి తనను చూస్తూ ఉండిపోయింది. ఆయన శివతో మాట్లాడడం చూసి సురభి, రాహుల్ ఆశ్చర్యపోయారు.
మిస్టర్ నితిన్ లాంటి పెద్ద మనిషికి ఈ బికారి ఎలా పరిచయం?
నేను అదే ఆలోచిస్తున్నాను. మిస్టర్ నితిన్కి దాదాపు 5,000 కోట్ల ఆస్తి ఉంది. అలాంటిది బికార్తో తనెందుకు మాట్లాడుతున్నాడు? I'm sure వీడు తన డ్రైవర్గా ఉండుంటాడు.
హలో, మీరు త్వరగా రండి, ఇమీడియట్లీ.
శివ వేగంగా గేట్ నెంబర్ 3 వైపు పరుగు తీశాడు. తను ఒక 2 అడుగుల్లో గేట్ నెంబర్ 3 చేరుకుంటాడనగా అకస్మాత్తుగా తన ఎదురుగా ఒక వ్యక్తి వచ్చాడు. శివని గుద్దుకుని అతడు కింద పడిపోయాడు.
అరే కళ్ళు పోయాయా?
సరే కాలేదుగా,
ఇది ఎయిర్పోర్ట్, మీ కాలనీలో పార్కు కాదు తెలుసా? అయినా ఈ బికారిని ఇక్కడికెవరు రానిచ్చారు?
తొందరలో ఉన్నాను, అందుకే ఇలా నా ఫ్లైట్ తప్పిపోతుంది. వెళ్ళనివ్వండి please. Sorry sir, please.
Stay here. నేను తలుచుకుంటే నువ్వు ఫ్లైట్లోనే కాదు, ఈ ఎయిర్పోర్ట్లో 2 నిమిషాలు కూడా ఉండలేవు తెలుసా? నీకు తెలీదు నువ్వెవరిని గుద్దావో తెలుసా?
రేయ్, మా సార్ని గుద్దుతావా? ఆయన ఎవరో నీకు తెలీదు. ఆయన ప్రైమ్ ఎయిర్లైన్స్కి ఓనర్.
సార్, నా ఫ్లైట్ కూడా ప్రైమ్ ఎయిర్లైన్స్దే. ప్లీజ్, నేను మీకు సారీ చెప్తున్నాను, నన్ను వదిలేయండి ప్లీజ్. కొంచెం ఎమర్జెన్సీ ప్లీజ్
ఎమర్జెన్సీనా? టికెట్?
సార్.
ఏ
నా టికెట్.
ఏ, నేను కూడా చూస్తాను నీలాంటి బికారి నా ఎయిర్లైన్స్లో ఎలా ఎక్కుతాడో.
Sir please, నా ticket sir, please sir, ticket, నా ticket sir, నా ticket.
అర్థమైందా? ఏ, ఆ ticket చింపాయి. Lying down, అక్కడే ఉంచండి. Stay there. అర్థమైందా? ఏయ్, టికెట్ చించే. Now you better watch it, okay? పద, let's go.
Shiva US టికెట్లను 4 ముక్కలు చేసి తన మొహం మీద కొట్టగానే శివ పట్టలేని కోపంతో తన చుట్టూ ఉన్న బాడీగార్డ్స్ని నేల మీద పడేశాడు.
How dare you! నా టికెట్ చించడానికి అసలు నువ్వెవరివి? ఓ ఎయిర్లైన్కి ఓనర్ కాగానే నువ్వు చాలా పెద్ద మనిషి అనుకుంటున్నావా? 10 నిమిషాలు, ఇంకో 10 నిమిషాల్లో నేను నాశనం చేస్తా తెలుసా?
<laughs> 10 నిమిషాల్లో నాశనం చేస్తాడట. చాలా పొగరుంది కదా నీకు. వెళ్ళు, నేను ఎక్కడే ఉంటాను. వెళ్ళు, ఏం చేస్తావో చూపించు.
ఆకు.
ఉంటాను. చాలామందిని చూశాను.
హలో, నా మాట విను, నేను యంగ్ మాస్టర్ని.
డియర్ ప్యాసింజర్స్, ప్రైమ్ ఎయిర్లైన్స్ సేవలను వెంటనే నిలిపివేయడం జరిగింది. దానివల్ల మీకు కలిగే అసౌకర్యానికి చింతిస్తున్నాము.
ఏ mister, hello, authority, authority,
Sir,
నా పర్మిషన్ కానీ నోటీస్ కానీ లేకుండా ఈ అనౌన్స్మెంట్స్ ఎలా వచ్చాయి?
మాకు పైనుంచి ఇమీడియట్ ఆర్డర్స్ వచ్చాయి సార్.
ఆర్డర్?
మీ లైసెన్స్ని క్యాన్సిల్ చేశారు.
What?
Prime ఎయిర్లైన్ని బ్యాన్ చేసేశారు. మీరేం మాట్లాడాలన్నా మినిస్ట్రీకి వెళ్ళి మాట్లాడండి.
Hello hello.
చెప్పాను కదా 10 నిమిషాల్లో నాశనం చేస్తా అని. నీ ఎయిర్లైన్స్ని బ్యాన్ చేస్తా, రోడ్డు మీదకి తెస్తా.
కానీ నువ్వు మామూలు మనిషివి కదా, ఇదంతా ఎలా చేయగలిగావు? నేను కోటీశ్వరుణ్ణి, నా దగ్గర పవర్ ఉంది. నా ఎయిర్లైన్స్ని బ్యాన్ చేయడానికి ప్రైమ్ మినిస్టర్ ఆర్డర్ కావాలి.
కానీ తను కాల్ చేసి ఎలా ఎలా?
ఇప్పుడు నీ ఎయిర్లైన్స్ మాత్రమే బ్యాన్ అయింది. ఇండియాలో ఫ్రాడ్ చేసి స్విస్ బ్యాంక్లో దాచిన డబ్బు గుర్తుందా? దానికి నేను జైలుకి కూడా పంపగలను. కానీ ఇప్పుడు తొందరలో ఉన్నాను, అందుకే వదిలేస్తున్నా. లేకపోతే చెప్ప పెట్టి అడుక్కు తినేలా చేసేవాణ్ణి.
సార్, మీరిప్పుడు యుఎస్కి వెళ్ళడం చాలా అవసరం. అందుకే మీకోసం నేను ప్రైవేట్ జెట్ అరేంజ్ చేశాను. మనం ఇప్పుడే వెళ్ళాలి sir.
Private jet? Private jet అంటే తను సామాన్యుడు కాదు, చాలా డబ్బున్న పవర్ఫుల్ మనిషి. చూడు, నీ పేరేంటి? Sir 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 sorry sir, క్షమించండి సార్, సారీ సార్, సారీ. నాకు ముందే తెలిస్తే నేనే మీకు ఒక ప్రైవేట్ జెట్ అరేంజ్ చేసేవాడిని. Please sir, please forgive me sir. ఇక మీదట ఇలాంటి పొరపాటు చేయను.
అసలు ఎయిర్లైనే లేదు, ఇకేం తప్పు చేస్తావు?
Good morning sir.
Morning.
Sir, bag please.
It's all right.
Sir, please give me, I will keep it.
Thank you.
Okay sir.
అప్పుడే యుఎస్ నుంచి ఒక కాల్ వస్తుంది.
Hello
Shiva sir, మీరు ఇక యుఎస్ రావాల్సిన అవసరం లేదు. మాకు డోనర్ దొరికేశాడు. పెద్ద ఆయన ఇప్పుడు అవుట్ ఆఫ్ డేంజర్. మేము రేపు ఆయన్ని ఇండియా తెస్తున్నాం.
thank God. నేను భయపడిపోయాను. Keep me posted, okay?
Okay sir.
Rahul సురభికి business partner. నిజానికి తను లైఫ్ పార్ట్నర్ కావాల్సినవాడు. కానీ సురభి వాళ్ళ తాతయ్య చనిపోయే ముందు బలవంతంగా సురభి పెళ్లి పానీపూరి బండి నడుపుకునే పేదవాడైన శివకి ఇచ్చి చేశారు. ఆయన చనిపోయాక ఆ బిజినెస్ నడిపేందుకు సురభి వాళ్ళ నాన్న శ్రవణ్ శిఖ చాలా ప్రయత్నించారు. కానీ కంపెనీని నడపడం తన వల్ల కాలేదు. ఆ టెన్షన్ తన ఆరోగ్యం మీద చాలా ప్రభావం చూపించింది. ఒకవైపు నష్టాలు పెరిగిపోవడంతో సురభి కంపెనీ బాధ్యత తీసుకుంది. నిజానికి రాహుల్ తలుచుకుంటే తన ఫ్యామిలీ ఫ్రెండ్ మిస్టర్ నారాయణ్తో మాట్లాడి ఆ సమస్యను తేల్చేయగలడు. కానీ సురభితో పెళ్లి క్యాన్సిల్ అయినప్పటి నుండి తనకు సాయం చేయకూడదని నిర్ణయించుకున్నాడు. సురభికి ఏం చేయాలో తోచడం లేదు. ఎలాగైనా సరే తను ఈ కంపెనీని కాపాడాలి అనుకుంటోంది.
టెండర్ రాకపోవడం వల్ల మన ఇన్వెస్టర్స్ వెనక్కి వెళ్ళిపోయారు. ఇన్ఫ్యాక్ట్ ఇదిగో ఈ బ్యాలెన్స్ షీట్ కూడా ఏం బాలేదు. They don't have trust in us anymore. ఇలాగే ఉంటే గనుక మన కంపెనీ త్వరలో దివాళా తీస్తుంది.
అరే లేదు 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 లేదు, no, this cannot happen. I can't let this happen. ఇది కేవలం ఒక కంపెనీ మాత్రమే కాదు. తాతయ్య గారు ఎంతో కష్టపడి ఈ షికా గ్రూప్ ఆఫ్ కంపెనీస్ని స్థాపించారు. దీని బ్రాంచెస్ మన దేశంలోనే కాదు విదేశాల్లో కూడా పేరు తెచ్చుకున్నాయి. తాతయ్య గారు చాలా కష్టపడి ఈ కంపెనీ సక్సెస్ అయ్యేలా చేశారు. ఓ చిన్న తప్పు వల్ల, ఏం చేయకపోవడం వల్లనో నేను తాతయ్య పడ్డ శ్రమంతా మట్టిలో కలిసిపోవడానికి మనం ఒప్పుకోకూడదు. We have to do something. I can't lose this company. This is not the option. Please మీరు ఏదో ఒకటి చేయండి. మీకు ఏదో ఒక ఐడియా రావచ్చు, ఏదో ఒక సొల్యూషన్ ఉండొచ్చు. Somebody just find a way.
చూడు సురభి, మీ తాతయ్య టైం నుంచి మనకు కొంతమంది నమ్మకస్తులున్నారు. వాళ్లతో మనం బిజినెస్ చేసేవాళ్ళం. కానీ ఆయన చనిపోయాక రాహుల్ చెప్పాడని మనం వాళ్లతో డీల్ చేయడం మానేశాం. నువ్వు ఓకే అంటే వాళ్లతో మెర్జర్ గురించి మాట్లాడతా.
Raju uncle, that's not an option. అయినా ఇంత జరిగాక ఎవరన్నా మనతో మెర్జ్ అయ్యేందుకు ఒప్పుకుంటారనుకోను.
Raj sir, Purushottam group Sikha group మధ్య మెజర్ ఏమైంది?
పురుషోత్తం, వాళ్ళ గురించి నీకెలా తెలుసు? వాళ్ళు మన పాత బిజినెస్ అసోసియేట్స్ కదా, నీకు వాళ్ళ గురించి ఏం తెలుసు?
ఆ తర్వాత శివ చెప్పిన మాటలు విని రాజ్ అంకిల్కి మతిపోయినంత పనైంది. తన సిగరెట్ పడేసి శివను కాన్ఫరెన్స్ రూమ్కి తీసుకువెళ్ళాడు.
ఈ పనికిరాని వాడు ఇంకా ఇక్కడే ఉన్నాడా?
Mind your language Surabhi. మనం ఓసారి శివ ఏం చెప్తాడో కూడా వింటే బాగుంటుంది. తన దగ్గర ఓ ప్లాన్ ఉంది.
ప్లాన్? వీడో వేస్ట్ ఫెలో.
రాహుల్, నీ వయసుంది కదా, అంతకంటే ఎక్కువ ఎక్స్పీరియన్స్ నాకు ఈ కంపెనీలో ఉంది.
ఈ గొడవ మధ్య సురభి దీర్ఘ ఆలోచనలో మునిగిపోయింది. తనకు తాతయ్య మాటలు గుర్తుకొచ్చాయి.
అమ్మా సురభి, శివ నీకు మంచి భర్తగా ఉంటాడు. ఓ విషయం ఎప్పటికీ గుర్తుంచుకో. నీకు కానీ సికా ఇండస్ట్రీ కానీ ఏదైనా సమస్య వస్తే దాని నుంచి శివనే బయటపడేయగలడు.
మీరేం చెప్పదలుచుకున్నారు?
ఎనాఫ్, కామ్గా ఉండండి మీరు. ప్లీజ్ ప్లీజ్ కాసేపు మాట్లాడకండి. రాహుల్, నువ్వు కూడా కాసేపు మాట్లాడుకు ప్లీజ్. ఇంకా ఈ కంపెనీకి బాస్ నేనే అని మర్చిపోవద్దు. డెసిషన్ మేకింగ్ పవర్ నా చేతిలోనే ఉంది. నేను అనుకున్నదే జరుగుతుంది. శివ, నువ్వేం చెప్పాలనుకుంటున్నావు?
రా శివ, ఇక్కడ కూర్చో.
1 మినిట్ నాకు, 1 మినిట్.
ఆ మాట అంటూనే శివ తన ఫోన్ నుంచి ఒక కాల్ చేశాడు. తన ఫోన్లో అన్న మాటలు విన్న అందరికీ మతిపోయింది. రాహుల్, మోహిత్ నోరు తెరుచుకుని ఉండిపోయారు.
మేనేజర్ గారు, నా మాట శ్రద్ధగా వినండి. మొదటి విషయం, పురుషోత్తం గ్రూప్ నుండి సికా గ్రూప్కి వెంటనే 500 కోట్లు ట్రాన్స్ఫర్ చేయండి. ఇంకో విషయం, పురుషోత్తం సికా గ్రూప్స్ మధ్యలో మెజర్ అనౌన్స్ చేయండి. చివరిగా ఓ మాట, మేధా ఇండస్ట్రీ షేర్లన్నీ కొనేయండి వెంటనే.
శివ మాటలు విన్న సురభి ఆశ్చర్యపోయింది. ఓ సాధారణ ఇంటల్లుడిలా ఉండే తన భర్త పురుషోత్తం ఇండస్ట్రీస్తో తన కంపెనీ మర్జ్ గురించి మాట్లాడటం నమ్మలేకపోయింది. తను శివతో ఇలా అంది.
శివ, ఎవరు నువ్వు?
బ్రేకింగ్ న్యూస్, ఇప్పుడే అందిన వార్త. పురుషోత్తం ఇండస్ట్రీస్ సికా గ్రూప్తో మెర్జర్ అవుతున్నట్టు ప్రకటించింది. ఈ వార్తతో సికా ఇండస్ట్రీస్కి మంచి రోజులు మొదలయ్యాయి. ఇప్పుడు సికా గ్రూప్ షేర్స్ మళ్లీ పరుగులు తీస్తున్నాయి. దేశంలోనే పెద్ద కంపెనీ అయిన పురుషోత్తం గ్రూప్తో మెర్జర్ అవ్వడం సికా గ్రూప్కి గొప్ప లాభంగా మారబోతోంది.
ఇంతకీ సురభికి శివ ఎవరో తెలుస్తుందా? అసలు శివ వెనుక ఎలాంటి రహస్యం దాగుంది? పురుషోత్తం గ్రూప్తో శివకి సంబంధం ఏమిటి? పైసా పైసా కోసం తపించే శివ దివాళా తీస్తున్న సికా కంపెనీకి 500 కోట్లు ఎలా ఇవ్వగలిగాడు? బికారిగా ఉండే వ్యక్తి ఎలా సికా పురుషోత్తం ఇండస్ట్రీస్ మధ్య మర్జ్ సాధించాడు? ఈ ప్రశ్నలన్నింటికీ జవాబు తెలియాలంటే
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tuned to Pocket FM.